మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మీరందరూ వార్తలు చూస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మీద కేసు నమోదైంది. అందులోనూ A1గా అంటే అక్యూజ్డ్ 1గా కేసు నమోదు కావడం జరిగింది. ఈ ఫార్ములా కార్ల రేసింగ్ సంబంధించినటువంటి అవకతవకల కేసులో కేటీఆర్ మీద కేసు నమోదు కావడం జరిగింది. కేటీఆర్ మీద ఏ సెక్షన్స్ పెట్టారు, ఈ కేసు ఏంటి, ఈ కేసు పూర్వపరాలు ఏంటి, కేటీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణ రాజకీయాల్లో వచ్చేటువంటి మార్పులు ఏంటి అనేటువంటి నేను చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. కేసు గురించి, సెక్షన్స్ గురించి, కేటీఆర్ కేసు నిలబడే అవకాశాల గురించి కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా కేసు ఏంటి అన్నది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ఫార్ములా కార్ల రేసింగ్, ఈ ఫార్ములా కార్ల రేసింగ్ మీద నమోదైనటువంటి కేసు. అంటే ఈ ఫార్ములా కార్ల రేసింగ్ హైదరాబాద్లో జరిగింది. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో 2023 ఫిబ్రవరిలో ఇది జరిగింది. ఎలక్ట్రికల్ కార్లు తయారు చేసేటువంటి ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈ రేసులో పాల్గొన్నాయి. ఈ రేసు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో సపరేట్ వే నిర్మించి మరీ పెట్టారు. ఆ టైంలో ట్రాఫిక్ను కూడా ఆఫ్ చేసి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ను కూడా వేరే ఏరియాలకి తరలించడం జరిగింది. దాదాపు ఇది హైదరాబాద్కి బ్రాండ్ మీద తీసుకొచ్చిందని, 700 కోట్ల రూపాయల బిజినెస్ని హైదరాబాద్కి పట్టకొచ్చిందని చెప్పేసి ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ చెప్పారు కూడా. అయితే ఇక్కడే వన్ అయిపోయిన తర్వాత మళ్ళా సెకండ్ టైం కూడా హైదరాబాద్లోనే దీన్ని నిర్వహించాలని చెప్పేసి ఆ విదేశీ కంపెనీతో, అంటే ఈ ఫార్ములా కార్ల రేసింగ్ నిర్వాహకులతోటి తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందంలో భాగంగా 2024 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా కార్ రేసింగ్ 2 జరగాల్సి ఉంది. జరగాల్సి ఉండేటువంటి దానికోసం సెప్టెంబర్లోనే 55 కోట్ల రూపాయలు, 55 కోట్ల రూపాయలు డబ్బుల్ని ఆ విదేశీ కంపెనీకి చెల్లించడం జరిగింది. ఇక్కడే కేసు నమోదైంది. సహజంగా విదేశీ కంపెనీకి 55 కోట్లు చెల్లించాలి అంటే ఖచ్చితంగా ఇది బయట విదేశీ కంపెనీ కాబట్టి మన చట్టాల ప్రకారం, మన ఫెరా చట్టాల ప్రకారం ఆర్బీఐ పర్మిషన్ అవసరం. కానీ ఆర్బీఐ పర్మిషన్ ఇక్కడ తీసుకోబడలేదు. క్యాబినెట్ అప్రూవల్ అవసరం, కానీ క్యాబినెట్ అప్రూవల్ ఇక్కడ తీసుకోబడలేదు. తర్వాత ఫైనాన్స్ శాఖ అనుమతి అవసరం, ఫైనాన్స్ శాఖ అనుమతి తీసుకోలేదు. అంటే ఇక్కడ నిబంధనలను ఉల్లంఘించి 55 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం డబ్బును, మీ భాషలో చెప్పాలంటే తెలంగాణ ప్రజల సొమ్మును మనం ట్యాక్సులు కట్టి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి డబ్బును ఆర్బీఐ పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, ఈవెన్ దో ఫైనాన్స్ శాఖకు కూడా చెప్పకుండా, ఎందుకంటే చెల్లింపులు చేసేదంతా కూడా ఫైనాన్స్ శాఖే, కానీ ఫైనాన్స్ శాఖకు కూడా చెప్పకుండా, ఆ రోజు ఫైనాన్స్ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు, అయినప్పటికీ ఫైనాన్స్ శాఖకి చెప్పకుండా 55 కోట్ల రూపాయలని విదేశీ కంపెనీకి ఫార్వర్డ్ చేశారు. ఏ శాఖ నుంచి జరిగింది? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి జరిగింది. ఆ శాఖకి మంత్రిగా కేటీఆర్ ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీగా అరవింద్ కుమార్ ఐఏఎస్ ఉన్నారు. ఆ తర్వాత అరవింద్ కుమార్ని A2గా, కేటీఆర్ని A1గా ఇప్పుడు చేర్చడం జరిగింది. అయితే ఇక్కడ ఈ విషయం బయట రావడానికి కారణం ఏంటంటే, నిజానికి ఈ ఫిబ్రవరిలో ఈ ఫార్ములా కార్ రేసింగ్ 2 జరగాల్సి ఉంది. జరగాల్సి ఉంటే వాళ్ళు రద్దు చేసుకున్నారు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేము ఫార్ములా రేస్ హైదరాబాద్లో జరపబోవట్లేదని చెప్పేసి వాళ్ళు ఒప్పందం రద్దు చేసుకున్నారు. అదే టైంలో ఆర్బీఐ కూడా ఒక నోటీసు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. మా అనుమతి లేకుండా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 55 కోట్ల రూపాయల విదేశీ కంపెనీకి పంపించారు. ఇది చట్టరీత్యా నేరం, 8 కోట్ల రూపాయల మీరు ట్యాక్స్ కట్టాలి దీనికి సంబంధించి అని చెప్పేసి ఆర్బీఐకు నోటీస్ పంపించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆర్బీఐకి 8 కోట్ల అంటే చేసిందేమో కేసీఆర్ ప్రభుత్వం, కానీ ఫైన్ కట్టాల్సి వచ్చిందేమో రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంటే ప్రభుత్వం ఇది ప్రభుత్వం కదా, గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ కదా. కాబట్టి ఆర్బీఐ నోటీస్ పంపటం, నోటీస్ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయగా అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి అరవింద్ కుమార్ని అడిగితే ఆ సిఎస్కి ఆయన పంపించిన లేఖ ఏంటంటే, ఓరల్గా కేటీఆర్ చెప్పాడు, కేటీఆర్ ఆ రోజు శాఖ మంత్రిగా ఉన్నారు, ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకే నేను 55 కోట్ల రూపాయలు పంపించడం జరిగింది. అంటే నేరం ఒప్పుకున్నాడు, కాకపోతే నేరానికి కారణం కేటీఆర్ చెప్పటం వల్లే అని చెప్పేసి ఆయన చెప్పాడు. అప్పుడు కేటీఆర్ మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంది. కాకపోతే అతను లెజిస్లేటివ్ మంత్రిగా ఉండి ఈ తప్పు చేశారు కాబట్టి ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి గవర్నర్ అనుమతి కోసం కోరటం జరిగింది. దీన్ని ఎంక్వైరీని ఏసీబీకి అప్పచెప్పడం జరిగింది. ఏసీబీ గవర్నర్ పర్మిషన్ అడిగిన తర్వాత కూడా చాలా రోజుల పాటు గవర్నర్ పర్మిషన్ ఇవ్వలేదు. ఎట్టకేలకు రీసెంట్గా గవర్నరు ఏసీబీకి కేటీఆర్ మీద ఎంక్వైరీ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు కేటీఆర్ మీద కేసుని అఫీషియల్గా ఏసీబీ నమోదు చేయడం జరిగింది. మనకున్న సమాచారం ప్రకారం రేపు అంటే శుక్రవారం సాయంత్రం 4 గంటల తర్వాత కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి సమాచారం. ఎందుకు 4 గంటల తర్వాత అంటే దానికి కూడా లాజిక్ ఉంది. శుక్రవారం పూట అరెస్ట్ చేస్తే శనివారం ఆదివారం కోర్టుకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి బెయిల్ రావటం అవకాశం ఉంటుంది కాబట్టి కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. మరి కేటీఆర్ మీద ఏ సెక్షన్స్ నమోదు చేశారు అనేటువంటిది కూడా చాలా క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. 409 ఈ సెక్షన్ మన తెలుగు వాళ్ళందరికీ బాగా నోటెడ్ సెక్షన్. ఎందుకంటే Chandrababu నాయుడు గారి అరెస్టు టైంలో ఈ సెక్షన్ గురించి చాలా పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరిగింది. ఈ సెక్షన్ ప్రకారం ఇది నాన్ బెయిలబుల్, ఇది 10 సంవత్సరాల వరకు శిక్ష పట్టడానికి అవకాశం ఉన్నటువంటి సెక్షను. ఇది బెయిల్ రావడం చాలా కష్టం ఈ సెక్షన్ కనుక. అంటే ఈ సెక్షన్ చెప్పేదంటే ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజల ఆస్తులకి భద్రతగా ఉండాల్సింది పోయి అవినీతికి పాల్పడటం, ప్రజల ఆస్తుల్ని పక్కదారి పట్టించడం, దుర్వినియోగం చేయటం, ఇలాంటి పనులు చేసే వాళ్ళ మీద ఇది పెడతారు. కేటీఆర్ ఆ రోజు ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ప్రజల ఆస్తులకి జవాబుదారీగా ఉండాలి, ప్రజల ఆస్తులకి కాపలాదారిగా ఉండాలి, జవాబుదారీగా ఉండాల్సినటువంటి కేటీఆర్ జవాబుదారీగా కాపలాదారీగా కాకుండా దాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం చేశాడన్న దాని అభియోగాలతోటి 409 పెట్టడం జరిగింది. అంటే ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్. ఇది కనుక నిరూపణ అయితే కేటీఆర్కి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. 10 సంవత్సరాలు జైలు శిక్ష కనుక నిజానికి కేటీఆర్కి పడితే రాబోయే కాలంలో ఎన్నికల్లో పోటీ చేసే అర్హతని కోల్పోతాడు కేటీఆర్.
ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవిని కోల్పోతాడు కేటీఆర్. మరి ఎప్పుడు నిరూపణ అవుతారు అనేది మనం చెప్పేది కాదు, అది కోర్టులో ఉన్నటువంటి మాట. సరే, ఏది ఏమైనా తర్వాత 120B ఈ సెక్షన్ కూడా పెట్టడం జరిగింది. 120B ప్రకారం ఖచ్చితంగా క్రిమినల్ దానికి పాల్పడ్డారు అనేటువంటి దాని కింద పెట్టడం జరిగింది. తర్వాత ఇతర సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. అవి ఏంటంటే అవినీతికి సంబంధించినటువంటి సెక్షన్స్ని పెట్టడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది 409 సెక్షన్. 409 సెక్షన్ ప్రకారం ఖచ్చితంగా బెయిల్ వచ్చేటువంటి అవకాశం కూడా కేటీఆర్కి ఉండదు. మరి కేటీఆర్ రేపు క్వాష్కి వెళ్తారా, ముందస్తు బెయిల్కి వెళ్తారా, ముందస్తు బెయిల్కి వెళ్తూ వస్తుందా? 409 సెక్షన్ మీద బలమైనటువంటి వాదనలు పోలీసులు వినిపించగలుగుతారా, ఏసీబీ వినిపించగలుగుతుందా? ఇవన్నీ రాబోయే కాలంలో చూడాలి. అయితే ఇక్కడ చాలా కీలకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి కేటీఆర్ అరెస్ట్ అయిన తర్వాత దీని మీద ఎంక్వైరీ ముందుకు పోతున్న క్రమంలో ఈ కేసులోకి ఈడీ కూడా దూరే అవకాశం ఉంది. ఈడీ అంటే ఇప్పుడు వరకు ఎంక్వైరీ చేస్తుంది ఏసీబీ. ఏసీబీ ఇప్పుడు ఈ కేసుని ఎంక్వైరీ చేస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ సంస్థ. ఇప్పుడు ఈడీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇది కనుక రంగంలో దిగుతుంది. ఇది ఎందుకు రంగంలో దిగుతుందంటే 55 కోట్ల ట్రాన్సాక్షన్ ఉంది, అంటే చేతులు మారటం ఉంది. 55 కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ ఎలా జరిగింది, ఆ డబ్బు ఎక్కడిది, ఈ డబ్బుని ఎలా పంపించేశారు అనేటువంటిది కనుక రంగంలోకి ఈడీ దిగితే ఈ కేసు మరింత క్రిటికల్గా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకవేళ ఈడీ కూడా సపరేట్గా దర్యాప్తు కనుక స్టార్ట్ చేసి ఎఫ్ఐఆర్ కనుక నమోదు చేసి దాంట్లో కూడా కేటీఆర్ అరెస్ట్ కనుక జరిగితే, ఒకవేళ ఏసీబీ కేసులో కేటీఆర్ బెయిల్ తెచ్చుకున్నా మళ్ళీ ఈడీ కేసులో కూడా సపరేట్గా బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. కవిత అరెస్ట్ అయినప్పుడు కవితని అరెస్ట్ చేసింది సిబిఐ, ఈడీ రెండు సంస్థలు అరెస్ట్ చేశాయి. ఒక సంస్థలో అంటే సిబిఐ కేసులో బెయిల్ తెచ్చుకుంటే ఈడీ కేసులో తెచ్చుకోవాల్సి వచ్చింది, ఈడీ కేసులో తెచ్చుకుంటే సిబిఐ కేసులో తెచ్చుకోవాల్సి వచ్చింది. రెండు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన కేసులే. కానీ రెండిట్లో కూడా బెయిల్ పొందితే తప్ప కవిత బయటికి రావడానికి అవకాశం లేకుండా పోయింది. అప్పుడు రెండు విషయాలు, రెండు కేసుల్లో కూడా బెయిల్ తెచ్చుకొని తీహార్ జైలు నుంచి కవిత బయటకు వచ్చారు. ఇప్పుడు కేటీఆర్ కూడా అలానే రేపు పొద్దున కనుక ఏసీబీతో పాటు, ఇప్పటికే ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, సెక్షన్స్ కూడా పెట్టుంది, అరెస్టుకు రంగం సిద్ధం చేస్తూ ఉంది. ఒకవేళ ఏసీబీ తర్వాత ఈడీ కూడా దీంట్లో దూరి కేసులు పెడితే ఈడీ కేసుల్లో కూడా ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అరెస్ట్ కనుక అయితే మళ్ళా దాంట్లో కూడా బెయిల్ విడిగా తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో కేటీఆర్ పడతాడు. అంటే ఎక్కువ కాలం జైల్లో ఉండే అవకాశం కనపడతా ఉంది. మరి ఈడీ దిగుతుందా లేదా మనకు తెలియదు, కానీ ఈడీ దిగే అవకాశం అయితే ఈ కేసులో క్లియర్గా మనకు కనపడుతుంది. ఇంకా ఒకవేళ ఇదంతా కూడా టెక్నికల్, కేటీఆర్ తప్ప ఒప్ప అని పక్కన పెడితే కేటీఆర్ మీద నమోదైన కేసులు, కేటీఆర్ మీద నమోదైన సెక్షన్స్, దాని ప్రకారం ఉండేటువంటి ప్రొసీజర్ జనరల్గా ఇది. అయితే ఇప్పుడు పొలిటికల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ గతం నుంచి చెప్తా ఉన్నాను, నన్ను అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది అనేటువంటిది. ఈవెన్ దో కాంగ్రెస్ నాయకులు కూడా అనేకసారి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కేటీఆర్ అరెస్ట్ చేయబోతున్నామని చెప్పారు. దీపావళి అప్పుడు పొలిటికల్ బాంబులైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నప్పుడే కేటీఆర్ అరెస్ట్ జరగబోతుందని అందరూ భావించారు. హైదరాబాద్లో 144 సెక్షన్ పెట్టినప్పుడు కేటీఆర్ అరెస్ట్ జరగబోతుంది అందరూ భావించారు. కేటీఆర్ స్వయంగా నా అరెస్టు ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చాడు. బీఆర్ఎస్ శ్రేణులు కూడా దానికి మెంటల్గా సిద్ధమైనవి. జైలుకి పంపిస్తే యోగా చేస్తానన్నాడు, జైలు నుంచి వచ్చాక పాదయాత్ర చేస్తానన్నాడు. కేటీఆర్ గంభీరమైన స్టేట్మెంట్స్ ఇస్తూ వచ్చాడు. ఇప్పుడు ఈ విషయంలో కూడా కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సవాలు ఇస్తున్నారు. ఇది నాలుగు గోడల మధ్య పెట్టాల్సిన చర్చ కాదు, అసెంబ్లీలో పెట్టండి. ఈ ఫార్ములా కార్ల రేసు విషయంలో 55 కోట్ల ట్రాన్సాక్షన్ సంబంధించి నేను ఓవరాల్గా ప్రభుత్వ అప్పుడు ఐఏఎస్కి ఓవరాల్గా చెప్పిన మాట వాస్తవమే. ఎందుకు చెప్పానంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం ఈ ఫార్ములా 1 రేస్ ద్వారా హైదరాబాద్కి 700 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాను, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచాను. Chandrababu నాయుడు 2003లోనే ఈ ఫార్ములా కార్ల రేసింగ్ని హైదరాబాద్లో పెట్టాలనుకున్నాడు, అప్పుడు సాధ్యం కాలేదు. 2004లో Chandrababu నాయుడు ఓడిపోవటం ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ప్రభుత్వంగా మా బాధ్యతగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం నేను పనిచేశాను. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం తప్ప, హైదరాబాద్కి పెట్టుబడి తీసుకురావాలనుకోవడం నా తప్ప, హైదరాబాద్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనుకోవడం నా తప్ప అని చెప్పేసి కేటీఆర్ పొలిటికల్గా ప్రశ్నించాడు. ప్రధానంగా ఆయన చెప్పేది ఏంటంటే ఎలక్ట్రికల్ కార్ల కంపెనీలు హైదరాబాద్ రావాలంటే, హైదరాబాద్ని ప్రపంచం మొత్తం చూడాలంటే ఈ రేస్ హైదరాబాద్లో జరిగితేనే సాధ్యం. ఈ రేస్ కోసం బెంగళూరు పోటీ పడతా ఉంది, చెన్నై పోటీ పడతా ఉంది, జమ్మూ కాశ్మీర్ పోటీ పడతా ఉంది, దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నగరాలు పోటీ పడతా ఉన్నాయి గుజరాత్తో సహా. అయినప్పటికీ కూడా తెలంగాణకి హైదరాబాద్కి ఈ రేసింగ్ని పట్టుకొచ్చాను నేను, అలాంటిది నా మీద ఇవాళ కేసులు పెడతారా అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా పొలిటికల్గా ఇది కేటీఆర్ కొంత సింపతిని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అరెస్ట్ కనుక అయితే. ఇప్పటివరకు అవుతారన్నటువంటి లీకులే ప్రభుత్వం ఇస్తుంది, మరి లీకులు నమ్మడానికి కూడా లేదు. గతంలో కూడా అనేక సార్లు కేటీఆర్ అరెస్ట్ మీద లీకులు ఇచ్చింది, కానీ కేటీఆర్ అరెస్ట్ చేసే విషయంలో వెనక్కి తగ్గింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒకవేళ కేటీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే పొలిటికల్గా కేటీఆర్కి సింపతి గెయిన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సహజంగా మన జనాల మైండ్ సెట్ కూడా ఎలా తయారైందంటే కొన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణాలు అయితేనే ఈ కుంభకోణాలు, 55 కోట్లు అనేది కేటీఆర్ స్థాయిలో పెద్ద కుంభకోణమే కాదు అనేటువంటి ఒక మైండ్ సెట్ మన జనాల్లో ఏర్పడింది. కొన్ని వేలు, లక్షల కోట్లు, వందల కోట్లు అనే పదాలే కుంభకోణాలు అనేటువంటిది ఒక మైండ్ సెట్ ఏర్పడింది. కానీ చట్టం ముందు 1 రూపాయి చేసిన తప్పే, 10 రూపాయలు చేసిన తప్పే, 55 కోట్ల రూపాయలు కూడా తప్పే, ఖచ్చితంగా ఇది శిక్షకి అవకాశం ఉన్నటువంటి కేసు అనేటువంటిది చట్టం చెప్పేమాట. కానీ జనాల మైండ్ సెట్ వేరుగా చూసే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి 1 ఇయర్ పరిపాలన తర్వాత కొన్ని ఫెయిల్యూర్స్ని పక్కదారి పట్టించేందుకోసం ఈ పని చేస్తున్నాడు అని చెప్పేసి అనుకునేటువంటి ప్రమాదం కూడా రేవంత్ రెడ్డికి ఉంది. అదే రేవంత్ రెడ్డి వ్యూహం ఏంటి? ఒకవేళ సింపతి వచ్చినా ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఇప్పుడు అరెస్ట్ చేసి దాదాపు 1 ఇయర్ జైల్లో ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్స్కి కేటీఆర్ విడుదలైన తర్వాత కూడా ఇంకా 2 ఇయర్స్ పైనే టైం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సింపతి ఎలక్షన్ దాకా పనిచేయదు. రెండోది కేటీఆర్ చేసినటువంటి తప్పుల్ని వరుసగా ఎత్తి చూపించే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, కేటీఆర్ మంత్రిగా ఉండి నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు, అనేక మార్లు జైలుకి పంపించారు. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ని జైలుకి పంపించాల్సిందే అనేటువంటి కృతనిశ్చయంలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు పొలిటికల్ వినికిడి మనం వింటా ఉన్నాం. మరి ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా? చేస్తే రాజకీయంగా తెలంగాణలో పరిణామాలు ఏ రకంగా ఉంటాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు పాల్పడే అవకాశం ఉంది. కవిత అరెస్ట్ అయినప్పుడు చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు పాల్పడలేదు నిజానికి బీఆర్ఎస్. దాని మీద చాలా విమర్శలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా కవిత అరెస్ట్ను ఉపయోగించుకోలేదు. ఎందుకంటే కవిత అరెస్ట్ అనేది పార్టీకి మైనస్ అనుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ కావటం దాన్ని వివాదంగా మారిస్తే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పొలిటికల్గా ప్లస్ కాకపోగా మైనస్ అవుతుందని అనుకున్నారు. ఆ కవిత అరెస్ట్ను వాళ్ళు స్కిప్ చేశారు. కానీ కేటీఆర్ అరెస్ట్ విషయంలో మాత్రం, ఎందుకంటే వాళ్ళ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా కేటీఆర్ ఉండే అవకాశం ఉంది కాబట్టి, ఆ పార్టీకి మెయిన్ లీడ్గా కేటీఆర్ ఉన్నాడు కాబట్టి కేటీఆర్ అరెస్ట్ని బీఆర్ఎస్ చాలా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఆందోళన చేసేటువంటి అవకాశం ఉంది. సరే, ఏది ఏమైనా సరే ఈ కేసు బ్రీఫ్గా చెప్పాలంటే ఈ ఫార్ములా కార్ల రేసుని హైదరాబాద్లో నిర్వహించారు. 1 కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గానే, రెండోది కూడా నిర్వహించాల్సి ఉంది. ఆ రెండో దాని నిర్వహణకు సంబంధించి ముందుగానే అడ్వాన్స్ కింద 55 కోట్ల రూపాయలు ఆ విదేశీ కంపెనీ నిర్వాహకులకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.